Hello listeners, welcome to my channel Sri audio stories. అతడు ఆమె ప్రియుడు పార్ట్ 2. ముత్తును చూడగానే అక్కడ నిలబడ్డ సెంట్రీ తాళం తీసి సెల్యూట్ చేశాడు. ముత్తు ఆ రెండో కాంపౌండ్లోకి ప్రవేశించాడు. అక్కడ క్రోటన్ మొక్కలన్నీ వరుసగా ఉన్నాయి. మధ్యలో దారి తిన్నగా వెన్నెల్లో మెరుస్తుంది. ఉన్నట్టుండి అతనికి ఏదో అనుమానం వచ్చింది. అంతా సవ్యంగా జరగడం లేదు అన్న భావనేదో అతడికి కలిగింది. దానికి కారణం కూడా అర్థమైంది. కాంపౌండ్ తలుపు తీస్తుండగా లోపలున్న సెంట్రీ అక్కడికి రావాలి, కానీ రాలేదు. ముత్తు అనుమానం నిజమైంది. అతడి అడుగులు అప్రయత్నంగా వడివడిగా పడసాగాయి. దాదాపు పరిగెడుతున్నట్టు ఆ సెల్ దగ్గరికి వెళ్ళాడు. మెట్లు ప్రక్క సెంట్రీ పడి ఉన్నాడు. సగం తెరిచి ఉన్న తాళం అతన్ని వెక్కిరించింది. లోపల మహర్షి లేడు. ముత్తు జేబులో నుంచి విజిల్ తీసి గట్టిగా రెండుసార్లు ఊదాడు. దూరంగా పోలీసుల అడుగు చప్పుడు వినిపించసాగింది. సెంట్రీ రక్తపు మడుగులో పడి ఉన్నాడు. ముత్తు ఆ సెంట్రీ వైపే నిస్తేజుడై చూస్తూ ఉండిపోయాడు. ఒక మనిషిని మరో మనిషి అంత కిరాతకంగా చంపగలడని అతడు కూడా ఊహించలేడు. సెంట్రీ మొహం పచ్చడైపోయింది. అతడి ఆత్మశాంతి కోసం ఒక్క క్షణం మౌనంగా దేవుణ్ణి ప్రార్థించాడు ముత్తు. అతడిలో భార్యని దారుణంగా చంపిన ఖైదీ మీద ఉన్న కసి ఇప్పుడు 10 రెట్లు అయినట్టు అనిపించింది. ఎలాగైనా నిన్ను మా వాళ్ళు పట్టుకుని తీరుతారు మహర్షి. అప్పుడు నేనే నీ మెడకు స్వయంగా ఉరి బిగిస్తాను. నీలాంటి నరరూప రాక్షసుడి శరీరంలోంచి ఆఖరి ప్రాణం పోతూ నువ్వు గిలగిల కొట్టుకుంటూ ఉంటే చూసి కానీ నేను నా సర్వీస్లో నుంచి రిటైర్ అవ్వను అని తనలో తానే ఒక శపథం పూనుకున్నట్టు అనుకున్నాడు. కాలింగ్ బెల్ మ్రోగిన శబ్దం వినిపించి చదువుతున్న పుస్తకాన్ని పక్కన పెట్టి వచ్చి తలుపు తీశాడు వర్మ. ఎదుటి వ్యక్తిని చూసి అప్రయత్నంగా అడుగు వెనక్కి వేసి నువ్వా అన్నాడు, అతని కళ్ళను తానే నమ్మలేనట్టు. మహర్షి లోపలికి అడుగు పెడుతూ, ఏమిటి దెయ్యం వచ్చిందనుకుంటున్నావా అన్నాడు నవ్వడానికి ప్రయత్నిస్తూ. వర్మ గుమ్మం దగ్గరకు వెళ్ళి అటు ఇటు చూసి ఎవరూ తమ ఇంటిని గమనించడం లేదు అని నిశ్చయించుకున్నాక వెనక్కి తిరిగాడు. జైల్లో నుంచి తప్పించుకున్నావా అని ప్రశ్నించాడు. తప్పించుకోకపోయుంటే ఈరోజు పొద్దున్నే ఉరికమ్మం ఎక్కి ప్రాణాలు పోగొట్టుకునేవాణ్ణి కదా.
కానీ ఇదేమీ పేపర్లో రాలేదే అని మరోసారి ప్రశ్నించాడు వర్మ. తెల్లవారుజామున 2ంటికి తప్పించుకున్నాను. అప్పటికి పేపర్ల ప్రింటింగ్ అయిపోయి ఉంటుంది. బహుశా రేపొస్తుంది ఈ వార్త అని కుర్చీలో కూర్చుంటూ, చాలా అలసటగా ఉంది రవివర్మ, నాకు ఒక కప్పు కాఫీ కావాలి అన్నాడు మహర్షి. వర్మ కిచెన్లోకి వెళ్ళి స్టవ్ మీద నీళ్లు పెట్టి వచ్చాడు. అతడి మనసంతా ఎగ్జైట్మెంట్గా ఉంది. వచ్చి మహర్షి ఎదురుగా కూర్చుంటూ, ఇదంతా నేను నమ్మలేకపోతున్నాను మహర్షి, నువ్వు ఇంత సాహసం చేస్తావనుకోలేదు అన్నాడు. నేను చేద్దామనుకోలేదు. దీనివల్ల ఏ ఫలితం ఉండదని తెలుసు. పోలీసులు ఎప్పుడో ఒకప్పుడు నన్ను పట్టుకొని తీరుతారు. ఉరికంబం ఎక్కించేంతవరకు నిద్రపోరు. మరి అదే నిజమైన పక్షంలో? మిత్రుడి అనుమానాన్ని అర్థం చేసుకున్నట్టుగా మహర్షి అన్నాడు. ఎలాగో ఉరికంబం తప్పనప్పుడు ఇంత కష్టపడి ఎందుకు తప్పించుకున్నావు అన్నది కదూ నీ ప్రశ్న? వర్మ మాట్లాడలేదు. మహర్షి గాఢంగా ఊపిరి పీల్చుకొని, మరణించే ముందు సిరిచందనను ఒక్కసారిగా చూడాలి అనుకున్నాను. జైలు వాళ్ళను అడిగితే ఒప్పుకోలేదు. మరణం సమీపిస్తున్న కొద్దీ సిరిని చూడాలన్న కోరిక ఎక్కువైంది. ఇంకా ఆపుకోలేకపోయాను వర్మ, బయటపడ్డాను అన్నాడు. కానీ ఇది ఎంత రిస్కో ఆలోచించావా అని అన్నాడు వర్మ. మరణం పట్ల నాకేమీ భయం లేదు. మరణించే ముందు ఆమెను చూడాలన్నదే నా కోరిక. నిన్ను పిచ్చివాడనాలో, ప్రేమకు ఎవ్వరూ ఇవ్వలేనంత విలువ ఇస్తున్నందుకు ఒక అద్భుతమైన వ్యక్తి అనుకోవాలో నాకు అర్థం కావడం లేదు మహర్షి. చాలాసేపటి తర్వాత మహర్షి నవ్వాడు. నువ్వేమైనా అనుకో వర్మ, కానీ నేను మాత్రం సిరిచందనను చూడాలి. ఆమె ఎక్కడుంది? తెలీదు. ఒకవైపు పోలీసులు నీకోసం వెతుకుతుండగా ఆ అమ్మాయి ఎక్కడుందో ఎలా తెలుసుకోవడం? ఎవరినైనా పెళ్లి చేసుకుందో, అసలు ఈ రాష్ట్రంలో ఉందో లేదో ఏమీ తెలీదు కదా అని అన్నాడు రవివర్మ. కాలేజీకి వెళ్ళి పాత రికార్డ్స్ అన్నీ తిరగేయి. ఆమె పర్సనల్ అడ్రస్ దొరకొచ్చు. అక్కడి నుంచి ఎంక్వైరీ చేసుకుంటూ వెళితే ప్రస్తుతం ఎక్కడుందో తెలియొచ్చు. ఇదంతా జరగటానికి కనీసం వారం 10 రోజులు పడుతుంది. నెల రోజులైనా పట్టొచ్చు. నేను చూడాలి అని అన్నాడు మహర్షి. వర్మ మహర్షి వైపు విచిత్రంగా చూశాడు. ఆమెతో చదువుకున్నంతకాలం నీ ప్రేమను ఆమె ముందు వెల్లడి చేయలేదు. అసలు నీ పేరు కూడా ఆ అమ్మాయికి గుర్తుందో లేదో నీకు తెలీదు. ఇప్పుడు చచ్చిపోయే ముందు ఆమెను ఒకసారి చూడాలి అనుకుంటున్నావు అని గాఢంగా ఊపిరి పీల్చుకొని ఏదో నిర్ణయించుకున్నట్టుగా, సరే, నా సాయశక్తులా ప్రయత్నిస్తాను.
కానీ ఈ 10 రోజులు ఎక్కడుంటావు అని ప్రశ్నించాడు. ఎక్కడుంటే మంచిదంటావు అని తిరుగు ప్రశ్న వేశాడు మహర్షి. నా దగ్గరుంటే ప్రమాదం. నిన్ను పోలీసులు అరెస్టు చేసినప్పుడు, కోర్టులో విచారణ జరుగుతున్నప్పుడు నేను నీకు బాగా సహాయం చేశానని అందరికీ తెలుసు. నువ్వు తప్పించుకున్నావనగానే వాళ్ళ అనుమానం ముందుగా నా మీదకే వస్తుంది. ఇక్కడుండడం మంచిది కాదు అని అన్నాడు. ఏదైనా హోటల్లో ఉంటాను అని చాలా కామన్గా అన్నాడు మహర్షి. హోటల్లోనా? ఆశ్చర్యంగా అడిగాడు వర్మ. అవును, సాధారణంగా జైలు నుంచి ఎవరైనా తప్పించుకుంటే ఎక్కడైనా దాక్కుంటారని, బయటికి రావడానికి భయపడతారని అందరూ అనుకుంటారు. నేను మామూలుగా హోటల్లో ఉంటే ఎవరికీ అనుమానం రాదు. కొద్దిగా రూపురేఖలు మార్చుకుంటాను అంతే. ఈ అమ్మాయి ఎక్కడుందో నువ్వు ప్రయత్నం చెయ్యి, తెలియగానే నాకు చెప్పు. వెళ్ళి ఓసారి చూసి ఆ తరువాత అటు నుంచి అటే తిరిగి జైలుకు వెళ్ళిపోతాను. ఆ అమ్మాయిని చూసిన తరువాత తిరిగి జైలుకు వెళతావో లేకపోతే మళ్ళీ ప్రాణం మీద ఆశ పుడుతుందో ఎవరు చెప్పొచ్చారులే. అయితే ఆ అమ్మాయిని వెతకడం మొదలు పెడతాను అంటూ లేచి, పద నేను హోటల్లో దింపుతాను అన్నాడు వర్మ. వద్దు అన్నాడు మహర్షి. నువ్వు నేను కలిసి బయటకు వెళితే నువ్వన్నట్టు ఎవరికైనా అనుమానం వస్తే ప్రమాదం. నేనొక్కడనే వెళ్ళి రూమ్ తీసుకుంటానులే. రేపొద్దున్నే నేను పట్టుబడినా ఈ కేసులో నీ పాత్ర ఉన్నట్టు రుజువు కాదు అని బయటకు నడిచాడు మహర్షి. అతడు తలుపు తీసి బయటకు అడుగు పెట్టబోతూ ఉండగా మహర్షి అని వెనుక నుంచి వర్మ పిలుపు వినబడింది. ఆగి వెనుక తిరిగి చూశాడు. ఒక్క నిమిషం అంటూ వర్మ లోపలికి వెళ్ళాడు. దాదాపు 5 నిమిషాల పాటు వెదికి పెట్టెల అడుగున నుంచి ఒక పుస్తకం తీసుకుని ముందు గదిలోకి వచ్చాడు. ఏమిటిది? అడిగాడు మహర్షి. నీకు ఉరిశిక్ష పడగానే ఇక దీని అవసరం రాదని పెట్టె అడుగున ఎక్కడో పడేశాను. ఇప్పుడు నువ్వు బయటపడ్డావు కాబట్టి ఒకసారి దీన్ని చదివితే మంచిది అని నా ఉద్దేశం. మహర్షి ఆశ్చర్యంగా దాన్ని చేతిలోకి తీసుకున్నాడు. మొదటి పేజీ తిప్పాడు. అది ఒక డైరీ. మొదటి పేజీలో పేరు చూడగానే అతడి మొహం వివర్ణమైంది. శ్రీవాణి? తన భార్య. తన భార్య డైరీ అది. మొహం మీద నవ్వు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తూ, ఈ డైరీ చదివి కొత్తగా నేను తెలుసుకోవాల్సింది ఏముంది వర్మ అని పేలగా అడిగాడు. చదువు, చదవడం వలన నష్టమేమీ లేదుగా క్లుప్తంగా అన్నాడు వర్మ.
సరే మంచిది, వెళ్ళొస్తాను అని మహర్షి తన డైరీ చేత్తో పట్టుకుని బయటకు నడిచాడు. అక్కడి నుంచి అతడు సరాసరి హోటల్కి వెళ్ళాడు. జీవితపు ఆఖరి 10 రోజులు మంచి హోటల్లో గడపాలని నిశ్చయించుకున్నాడు. వర్మ ఇచ్చిన డబ్బు జేబులో ఉంది. జైలు నుంచి తప్పించుకున్న ఖైదీ అని పెద్ద బొమ్మ మొదటి పేజీలో వేయటం, పట్టుకున్న వారికి ₹1,00,000 బహుమతి అని ప్రకటించడం కేవలం సినిమాల్లో మాత్రమే జరుగుతుంటుంది అని అతనికి తెలుసు. ఈరోజు తెల్లవారుజామున జరిగిన ఈ విషయం ఇంకా బయటకు పొక్కలేదు కాబట్టి తానేమీ భయపడాల్సిన అవసరం లేదు అనుకున్నాడు మహర్షి. మామూలుగా నడుచుకుంటూ వెళ్ళి కౌంటర్లో సంతకం పెట్టి రూమ్ తీసుకున్నాడు. 3 అంతస్తుల హోటల్ అది. మూడో అంతస్తులో చివరి రూమ్ అతనిది. అది ఒక అందుకు మంచిది అనుకుంటూ రిసెప్షన్ నుంచి రూమ్ తాళం చెవులు తీసుకొని అక్కడికి చేరుకున్నాడు. ఎలా ఫ్రెండ్స్ ఉంది స్టోరీ? చాలా బాగుంది కదూ. Thanks for watching friends.